నా అప్లైన్ వచ్చేసి తిరుమల అని అంగన్వాడీ టీచర్. నేను కూడా అంగన్వాడీ టీచరే. అయితే నేను వెస్టేజ్లో ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒక టీచర్ నన్ను జాయిన్ చేశారు, 2 ఇయర్స్ బ్యాక్. అయితే నేనేం చేశానంటే వినలేదు, నేను వినకుండా వదిలేశాను, ఏం పట్టించుకోలేదు. ఇంకా నా ఐడి వెళ్ళిపోయింది, నేనేం కొనుక్కోలేదు, నాకు షాప్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. అసలు వాళ్ళు కూడా, నన్ను జాయిన్ చేసిన వాళ్ళు కూడా వదిలేసిండ్రు. ఇంకా అట్లా అయిపోయింది. అయితే మళ్ళీ ఒకరోజు మా ఫ్రెండ్స్ అన్నారు, ఇలా జాయిన్ అవ్వంటే నాకు తెలుసు ఇది అని అన్నాను. కానీ మళ్ళీ ఆలోచన వచ్చి జాయిన్ అవుదాము అని జాయిన్ అయ్యాను. ఇంకా మా వారు ఏం చేశారంటే వన్ ఇయర్ నుంచి కొలెస్ట్రాల్తో చాలా బాధపడుతున్నారు. డాక్టర్, ఏ డాక్టర్కి చూపించినా తక్కువ అవ్వట్లేదు. ఆ డాక్టర్ ఏం చెప్పారంటే ఆయుర్వేద మందు వాడితే తక్కువ అవుతుంది అని చెప్పారు. అసలు హార్ట్ అటాక్ అలాంటివి వచ్చే ప్రాబ్లం ఏమి ఉండవు అని చెప్పారు. అయితే నెలకు 4,000 పెట్టి ఆయుర్వేద మందు ఇంత డబ్బా ఇస్తాడు, అది వాడుతూనే ఉన్నాడు. దాంతోపాటు మళ్ళీ ఇంగ్లీష్ మందులు, కొలెస్ట్రాల్ కరిగించేవని కూడా ఇస్తున్నాడు, నెల రోజులకు ఇస్తున్నారు. అయినా కూడా టెస్ట్ చేపిస్తే 500 చిల్లర వస్తున్నది. ఎల్డిఎల్ఏ 500 చిల్లర, హెచ్డిఎల్, ఎల్డిఎల్ అని మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ ఉంటాయి కదా, చెడు కొలెస్ట్రాలే 500 చిల్లర చూపిస్తుంది. అలా చూపిస్తే చాలా భయం వేసింది నాకు, ఎందుకు ఇలా చూపిస్తుంది అని. ఆ డాక్టర్ ఏం చేశారంటే మీరు ప్రత్యేకంగా కుసుమ నూనెనే వాడాలి అని చెప్పారు. అది 500కు 1 లీటర్, 1 కేజీ 500. అయినా కూడా మేము అది తెచ్చే వంట చేస్తున్నాను మా ఇంట్లో అందరికీ కూడా. మళ్ళీ ఒకరికి నాకు టైం సరిపోదు ఆయన స్పెషల్గా చేయడానికి అని అందరికీ అదే ఆయిల్ వాడుతున్నాను. కాస్ట్ డబ్బులు పోతున్నాయి, ఇక్కడ 4,000 పోతున్నాయి, ఆయిల్ పోతున్నాయి, టాబ్లెట్స్ పోతున్నాయి, 5-6 వేలు అవుతున్నాయి నెలలో. అయినా కూడా వన్ ఇయర్ అయింది కూడా ఇంత కూడా ఏమి యూజ్ లేదు. ఇంకా తర్వాత ఈ మన నన్ను అప్లైన్ చేసింది మా అప్లైను ఇట్లా చెప్పారు, అనురాధ మేడం ఇక ఇట్లా flax oil సీడ్స్ తో తయారవుతుంది, వాడండి అని చెప్తే తీసుకొచ్చి నాకు ఇలాగే డెమో చూపిస్తే చూశాను. నిజంగా నేను మా వారికి చెప్పాను, నేను జాయిన్ అయ్యాను. 160 పీవీస్ చేసి తీసుకెళ్ళాను. వాడాడు మా వారు, వాడిండు. 1.5 మంత్లో మళ్ళీ టెస్ట్ చేయించాం 1500 పెట్టి. ఇప్పుడు మంచి అన్నీ నార్మల్గా వచ్చేసినాయి. 128, 500 చేంజ్ ఉన్నది, 128 ఉన్నది ఇప్పుడు.
వావ్.
అది కూడా నా ఫోన్లో ఉంది ఇప్పుడు. చాలా హ్యాపీ అయింది మా సార్ అయితే. చాలా అంటే చాలా, అసలు నమ్మలేదు. నువ్వు ఎందుకు అందులో పోతావు, ఇంట్లో పోతావు, అన్ని డబ్బులు వేస్ట్ చేస్తావు అని అన్నాడు. నువ్వు 4,000 పెట్టి నువ్వు ఆయుర్వేద మందు వాడుతున్నావు కదా, అది వేస్ట్ కాలేదా? నేను 3,000 పెట్టి తెస్తే వేస్ట్ అయిందా? నేను చేసి చూపిస్తా చూడు అని తీసుకుపోయినా మేడం. చాలా హ్యాపీ అవుతుంది.